శ్రీ నమః. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని అమ్మ దయవల్ల అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఈరోజు మూడో రోజు అయితే అమ్మవారిని ఇలా అలంకరించుకున్నా. అంటే నేను చీర కూడా మార్చుకున్నాను. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ పూలదండ కూడా నేను చేంజ్ చేసుకున్నాను. నేను చెప్పా కదా లాస్ట్ వీడియోలో కూడా, నేను శారీ మూడో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు అట్లా చీరలు మార్చుకుంటానని చెప్పాను. నేను ఈరోజు చీర కూడా అమ్మకు మార్చాను. తర్వాత పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నాను. నేను చీర మారుస్తా. నేనైతే ఫుల్ వీడియో తీయలేకపోయినా, నాకు కుదరలేదు. అందుకే కొంచెం ఒక 2 నిమిషాలు ఇలా చూపిద్దాము అని నేను ఇక్కడ ఇలా తీశాను వీడియో. చూడండి, నేను ఈ విధంగా అయితే మూడో రోజు ఈ విధంగా చేసుకున్నా. చూశారు కదా, నేను ఎక్కడ కూడా ఏమీ కలశాన్ని కదపలేదు. ఈ విధంగా అయితే మామూలుగా చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి. నేను ఇక్కడ ఏమీ చూపించడం లేదు ఈరోజు అయితే, మామూలుగా జస్ట్ వీడియో తీసి చూపించాను. మీకు నచ్చుతుందనే ఈ వీడియో అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. అమ్మవారు చూడండి, చాలా బాగుంది. చాలా అంటే అమ్మవారు ముద్దుగా చాలా చిన్న పిల్లలాగా అనిపిస్తుంది నాకైతే. అలా చీరలో అలా నాకు అనిపించింది ఈరోజు అయితే చాలా బాగా అనిపించింది. ఎంతసేపు అలానే చూస్తూనే ఉన్నా అమ్మ, అలానే చాలా బాగుంది. కంపల్సరీ అయితే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. నా ఛానల్ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. మరొక వీడియో అయితే మళ్ళీ వస్తా. ఈరోజు వీడియో అయితే ఇదే.